మీకు తెలుసా వింతలు విశేషాలు. ఉదయమే లోటా కమ్మని కాఫీ సేవించి హుషారుగా షికారులు ప్రారంభించే మనుషుల్నే మనం ఎరుగుదాం. కాఫీ ఇంధనం కడుపు నిండా పోసుకుని పరుగులు తీసే కారు కూడా ఒకటి ఉందంటే నమ్మలేం కదా. అయితే ఇది వాస్తవం. కాఫీ కిక్కుతో వందల మైళ్ళు ప్రయాణం చేసిన వాహనం ఒకటి ఉందండోయ్. అది ఎలాగో ఏమిటో తెలుసుకుందామా? కాఫీ గ్రాన్యూల్స్ను రాక్షస బొగ్గు మంటలో వేడి చేస్తారు. అది కార్బన్ మోనాక్సైడ్, హైడ్రోజన్గా ఏర్పడతాయి. హైడ్రోజన్ ఇంజిన్ నడపడం కోసం వాడే ముందు చల్లబరిచి ఫిల్టర్ చేయబడుతుంది. మార్చి రెండు వేల పదిలో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోడల్ వోక్స్ వ్యాగన్ నిరాక్స్ అనేది లండన్ నుండి మాంచెస్టర్ వరకు రెండు వందల తొమ్మిది మైళ్ళు అంటే మూడు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు దూరం కాఫీతో నడిచిందట. ఇది గంటకు అరవై మైళ్ళు, గంటకు తొంభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు అంటే యాభై ఆరు ఎస్ప్రెసో కాఫీల రేటుతో నడిచింది. అంటే ముప్పై ఐదు కాఫీలకు ఒక కిలోమీటర్ చొప్పున నడిచింది. కాఫీ గ్రాన్యూల్స్లో కార్బన్ ఉండటం వల్ల ఇది సాధ్యమైంది అని చెప్పారు. ఆ ట్రిప్ కోసం పదకొండు వేల ఏడు వందల అరవై ఎస్ప్రెసోస్ అవసరమయ్యాయట.